నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ మధ్యకాలంలో నాన్న నాన్న అంటూ కొసరి కొసరి వడ్డిస్తూ చికెన్కైతే ఇంత, మటన్కైతే ఇంత, వెజ్కైతే అంత అంటూ తన మాటలతో తన ప్రవర్తనతో సోషల్ మీడియా అంతటా తెగ వైరల్ అయిపోయింది kumari aunty. తన ఫుడ్ని టేస్ట్ చేయటానికి ఎక్కడెక్కడి నుంచో ప్రజలు అక్కడికి వచ్చారు. తన స్ట్రీట్ ఫుడ్ సెంటర్ అడ్రస్ని తెలుసుకుని మరీ అక్కడికి వెళ్ళి తను చేసిన వంటని రుచి చూసి వచ్చారు. ఇక మరి అక్కడికి వెళ్ళాలి అనంటే అది మాదాపూర్ సెంటర్, ఐటీసీ కోహినూర్కి పక్కనే ఉంటుంది. మరి అక్కడ చాలా కంపెనీలు ఉంటాయి, IT కంపెనీలు ఉంటాయి, రకరకాల బిజినెస్లు ఉంటాయి. సో అది ఎప్పుడూ కూడా రద్దీగా ఉండే ప్రాంతం. మరి ఆ ప్రాంతంలో ఆమె స్ట్రీట్ ఫుడ్ సెంటర్ ఉండటం వల్ల ఆమె ఫుడ్ సెంటర్కి వెళ్ళే వాళ్ళంతా వాళ్ళు తీసుకొచ్చినటువంటి వెహికల్స్ని రోడ్డు పైనే పెట్టారు. సో రోడ్డు పైనే పెట్టి అక్కడ ఫుడ్ తినటం, వాటిని వీడియోస్ చేయటం, వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయటం, సోషల్ మీడియాలో వైరల్ అయిపోయి ఆ వీడియోస్ చూసిన వాళ్ళు మళ్ళీ ఇంకొక రోజు వెళ్ళటం, ఎక్కడెక్కడి నుంచి వాళ్ళు రావటం, ఇలా ఆమె వీడియోలు తెగ వైరల్ అయిపోయి అసలు ఊహించినంతటువంటి పాపులారిటీ అయితే సంపాదించుకుంది kumari aunty. ఇప్పుడు ఆ పాపులారిటీయే ఆమెను దెబ్బ కొట్టింది. ఎందుకు అనంటే ఆమె ఫుడ్ని టేస్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళంతా కూడా తమ వెంట తీసుకొచ్చుకున్నటువంటి వాహనాలని రోడ్డుపైనే పెట్టడం వల్ల ట్రాఫిక్కి అంతరాయం కలిగింది. సో ఇందాకే చెప్పుకున్నాం కదా, అది మెయిన్ సెంటర్ ఐటీసీ కోహినూరు పక్కనే ఉంటుంది. ఇక చుట్టుపక్కలంతా కూడా రకరకాల కంపెనీలు, ముఖ్యంగా IT కంపెనీలు ఇవన్నీ కూడా ఉంటాయి. సో అక్కడికి నుంచి వెళ్ళి వచ్చే వాళ్ళందరికీ కూడా ఆ మధ్యాహ్న సమయంలో చాలా ఇబ్బంది అయిందంట. దీంతో ట్రాఫిక్ పోలీసులు నిన్న ఆమె స్ట్రీట్ ఫుడ్ సెంటర్ని అయితే క్లోజ్ చేసేశారు. దీనికి కారణం కేవలం ట్రాఫిక్కి అంతరాయం కలగటం వల్లే. ఎందుకంటే ఆమె వీడియోస్ పాపులర్ అవ్వటం, ఆమెను చూడటానికి, ఆమె చేతి వంటని టేస్ట్ చేయటానికి అక్కడికి చాలామంది రావటం చేత సో అక్కడున్న ఏరియా అంతా కూడా జనాలతో నిండిపోయి ట్రాఫిక్కి అంతరాయం కలిగింది. మరి ఈ కారణంగానే ట్రాఫిక్ పోలీసులు వచ్చి నిన్న ఆమె ఫుడ్ సెంటర్ని అయితే క్లోజ్ చేశారు. ఆమె ముందు నుంచి చెప్తూనే ఉంది. అంతెందుకు, మా aadhan ఛానల్ నుంచి యాంకర్ శివ కూడా ఆమెను కలవటానికి పర్సనల్గా వెళ్ళారు. అయితే మేము ఫుడ్ సెంటర్కి కాకుండా ఆమె కిచెన్లోకి వెళ్ళి మాట్లాడడం జరిగిందనమాట. సో శివాతో కూడా ఆవిడ చెప్పారు, నేను పాపులర్ అవ్వటం వల్ల నాకు వచ్చే లాభం ఏంటి అని. సో ఆమె చెప్పినట్టుగానే నష్టమైతే జరిగింది, కానీ లాభం అయితే పాపం లేకుండా పోయింది. సో ఆమె పాపులర్ అవ్వటం వల్ల, ఆ వీడియోస్ వైరల్ అవ్వటం వల్ల ఈరోజు ఆమె ఫుడ్ సెంటర్ అయితే క్లోజ్ అయింది. సో ఇక్కడ మీకు ఎక్కడైనా రాజకీయం కానీ ప్రభుత్వ ప్రమేయం కానీ కనిపిస్తుందా?
కానీ దీన్ని కూడా రాజకీయం చేస్తుంది ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. వినేవాళ్ళు గొర్రెలైతే చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారు అంటే ఇదే మరి. అసలు దీన్ని కూడా రాజకీయం చేస్తారా? అసలు దీన్ని ఎలా రాజకీయం చేశారు అంటే, ఓసారి ఓ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఆమె దగ్గరికి వెళ్ళి, అసలు మీకు లగ్జరీ కార్లు ఉన్నాయంట, పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయంట, బిందాస్ లైఫ్ అంట కదా మీది అని ఆమె అడిగితే, అసలు నాకెక్కడుందమ్మా, ఆ గుడివాడలో నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు తప్ప ఏమీ లేదని ఆ kumari aunty చెప్పింది. అదే ఇప్పుడు దీనికి బీజం అన్నమాట. సో జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పింది కాబట్టే ఇక్కడ chandrababu naidu, పవన్ కళ్యాణ్ కలిసి revanth reddy చేత ఈ స్ట్రీట్ ఫుడ్ సెంటర్ని క్లోజ్ చేయించారు అని ఒక ప్రచారం జరుగుతుంది. మరి ఈ ప్రచారానికైతే గట్టి షాకే ఇచ్చాడు revanth reddy. స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆమె గురించి మాట్లాడుతూ, ఆ స్ట్రీట్ ఫుడ్ సెంటర్ ఎక్కడికి కదలదు, అక్కడే ఉంటుంది, అంతెందుకు నేనే వచ్చి ఆ ఫుడ్ని టేస్ట్ చేస్తానంటూ కూడా revanth reddy చెప్పారట. ఎంత కామెడీగా ఉంది కదా. వాళ్ళేమో chandrababu naidu, పవన్ కళ్యాణ్ గారు చెప్పటం వల్ల revanth reddy క్లోజ్ చేయించారని ప్రచారం చేస్తుంటే, ఇక్కడ revanth reddy వాళ్ళకి ఒక పెద్ద షాక్ ఇస్తూ, నేనే వెళ్ళి ఆవిడ ఫుడ్ని టేస్ట్ చేసి వస్తాను, ఆ ఫుడ్ సెంటర్ ఎక్కడికి కదలదు, అక్కడే ఉంటుంది అని <laughs> ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేశారు. సో ఏ ఇదే ఇందాక చెప్పాను కదా, వినేవాళ్ళు గొర్రెలైతే చెప్పేవాళ్ళు ఎన్నైనా చెప్తారన్నట్టుగా. సో దీన్ని ఒక ప్రచారం అయితే చేస్తున్నారు. ఈ ప్రచారానికి అయితే తెరపడింది మొత్తానికి. revanth reddy గారి షాక్కి వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఆ సోషల్ మీడియా వింగ్ వాళ్ళు అబ్బా అన్నట్టుగా ఉంది పరిస్థితి. సో మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.